పాయకరావుపేట మండలం పెంటకోట గ్రామంలో హోమ్ మంత్రి అనిత పర్యటించారు. 2 కోట్ల నిధులతో నిర్మించే ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కేంద్రానికి శంకుస్థాపన చేశారు. అలాగే 1 కోటి 50 లక్షల అంచనా నిధులతో పెంటకోట ఆరట్లకోట రహదారిపై కల్వర్టు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని అన్నారు. అభివృద్ధి ఆనవాళ్లు లేకుండా పరిపాలన చేశారని అన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధితో రాష్ట్రాన్ని ఉన్నత స్థాయిలో ఉంచేందుకు కృషి జరుగుతోందని అన్నారు. వైసీపీ హయాంలో రోడ్లు కనీసం గుంతలు పూడ్చలేకపోయారని అన్నారు. ఈ క్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
15 కోట్ల రూపాయలు పెట్టి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ లోనే ఈ రోజు రోడ్లు వేయించడానికి మేము ప్రపోజల్స్ ఇచ్చాం. ఆల్రెడీ అందులో సుమారుగా 8 కోట్ల రూపాయలు శాంక్షన్ అయిపోయినాయి. మిగతా 7 కోట్ల రూపాయలు మహా అయితే ఇంకొక 10 డేస్ లో శాంక్షన్ అయ్యి టెండర్స్ కూడా వెళ్ళి మళ్ళీ ఆ రోజు కూడా మేము వచ్చి మేమందరం కూడా శంకుస్థాపన చేసే పరిస్థితి. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే లాస్ట్ 5 సంవత్సరాలు ఒక్కసారి మీరు జాగ్రత్తగా గమనించండి అమ్మా. లాస్ట్ 5 సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక రోడ్డు వేసిన పాపాన్ని పోయారా? 5 సంవత్సరాలు ఏమైనా అంటే పప్పు బెల్లాలు పంచినట్టుగా నీకు ఆ డబ్బులు ఇచ్చాను కదా, ఈ డబ్బులు ఇచ్చాను కదా అని చెప్పి మాట్లాడారే తప్పించి ఈ రోజు అవే డబ్బులు మేము ఇస్తున్నాం, అంతకన్నా ఎక్కువ ఇస్తున్నాం. ఈ రోజు తల్లికి వందనం అని చెప్పి మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి కూడా డబ్బులు ఇచ్చిన పరిస్థితి. ఆ రోజు కన్నా ఈ రోజు అన్నా క్యాంటీన్ తిరిగి పునరుద్ధరించుకున్నాం. ఆ రోజు కంటే ఈ రోజు పెన్షన్లు ఎక్కువ, డబ్బులు ఎక్కువ చేసుకున్నాం. ఆ రోజు కంటే ఈ రోజు మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించాం. అదేవిధంగా ఈ రోజు ఈ వీళ్ళకే కాదండి, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసుకోవడం, ఇవన్నీ కూడా ఒక పక్క నుంచి ఏర్పాటు చేసుకుంటా ఉంటే దీనికి మరి మత్స్యకార సోదరులకు అనుకున్నట్టు డబ్బులు మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు చేనేత కార్మికులకి వాళ్ళందరికీ కూడా 200 రూపాయలు యూనిట్లు ఉచిత ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ చేస్తూనే గ్రామాల అభివృద్ధి కూడా జరగాలని ఆకాంక్షతో ముందుకెళ్ళాం. ఎక్కడ వరకు ఎందుకమ్మా, ఇక్కడే ఉద్దండపురం ఉంది, ఆవ ఉంది, గోపాలపట్నం ఆవ. ఆ ఆవ దగ్గర మీ అందరికీ తెలుసు సుమారు.